భారతదేశంలోని అన్ని టైగర్ రిజర్వ్ ప్రాంతాలలో ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి నిర్వహించే అఖిల భారత పులుల గణన కార్యక్రమాన్ని 2026 సంవత్సరానికి నాగార్జున సాగర్, శ్రీశైలం టైగర్ రిజర్వ్ పరిధిలో చేపట్టినట్లు ఆత్మకూరు project tiger deputy director Vignesh Appavu గురువారం విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ జాతీయ స్థాయి కార్యక్రమంలో భాగంగా నాగార్జున సాగర్, శ్రీశైలం టైగర్ రిజర్వ్లోని ఆత్మకూరు డివిజన్ పరిధిలో ఫస్ట్ దశలో 600 పైగా కెమెరా ట్రాప్ల ద్వారా పులుల గణాంకాలను ప్రారంభించినట్లు తెలియజేశారు. ఫిబ్రవరి 8వ తేదీ నుండి శ్రీశైలం పాదయాత్రగా వెళ్లే భక్తులు యథావిధిగా అడవి మార్గం నుండి వెళ్లవచ్చని ఆయన అన్నారు. అంతేకాకుండా ప్రజలు భక్తితో పాటు పర్యావరణ పరిరక్షణ కూడా అవగాహన కలిగి ఉండాలన్నారు. వన్యప్రాణులను సంరక్షించి రక్షించడం ప్రతి ఒక్కరి బాధ్యతగా వ్యవహరించాలన్నారు. కార్యక్రమంలో శ్రీశైలం సబ్ డిఎఫ్ఓ భవిత, ఐఎఫ్ఎస్సి పాల్గొన్నారు.
అనేది ప్రోటోకాల్ కాబట్టి దీంట్లో అలాగేనంటే మనం ప్లాన్ చేయడం జరిగింది. ఇప్పుడు All India Tiger Commission 13 తారీఖు వరకు ఉన్నా కూడా ఈ మహాశివరాత్రి అనేది చాలా ఇంపార్టెంట్ యాక్టివిటీ కాబట్టి దాంట్లో మనము 8వ తారీఖు నుంచి అలౌ చేయడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ శ్రీశైలం వాళ్ళు కూడా అంటే 8వ తారీఖు నుంచి ఏంటంటే ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి. సో మా కోరిక ఏంటంటే అందరూ కూడా ఏంటంటే దయచేసి గుర్తుపెట్టుకొని ఎవరెవరేంటంటే డివోటీస్ వస్తున్నారో వాళ్ళందరూ కూడా ఏంటంటే వచ్చేటప్పుడు అంటే ఖచ్చితంగా ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ తీసుకుని రాకుండా రావడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. ఎందుకంటే ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ వల్ల మన ఫారెస్ట్ అంటే చాలా ఇష్యూస్ వస్తున్నాయి. రెండోది ఏంటంటే మన అడవి లక్షణం అంటే అసలు ఎవరు కూడా అంటే నిప్పు పెట్టుకోకుండా ఉండాలి. దాంట్లో కోరిక అనేది ఖచ్చితంగా అందరూ కూడా ఏంటంటే ఈ బీడీ, సిగరెట్స్, తర్వాత అగ్గిపెట్టెలు ఇవన్నీ కూడా ఎవరు తీసుకొని రావడం అనేది సో స్టాప్ చేసుకోవాలి. మూడోది ఏంటంటే లిక్కర్ బాటిల్స్. ఈసారి ఏంటంటే లిక్కర్ బాటిల్స్ తీసుకొని రావడం అనేది చాలా సీరియస్గా తీసుకొని పడతాయి. సో ఇవన్నీ కూడా అంటే అందరూ కూడా అంటే గుర్తు పెట్టుకొని కరెక్ట్గా యాక్షన్ అంటే మనం రెస్పాన్సిబుల్గా అడవిని కాపాడాలి కాబట్టి సో మనం పాదయాత్ర బాగా చేసుకొని అడవిని కూడా కాపాడాలి. ఇది ఎవరైనా వైలేషన్ జరిగితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని పట్టుకొని వాళ్ళు అక్కడి నుంచి అంటే బయటికి తీసుకొని పడతాయి. సో వాళ్ళని మళ్ళీ ఏంటంటే పాదయాత్ర కంటిన్యూ చేయడానికి మనం అలౌ చేయలేము. ఒకటి అగ్గిపెట్టెలు కానీ, నిప్పు పెట్టడం కానీ, రెండోది ఏంటంటే లిక్కర్ తీసుకొని రావడం కానీ, అండ్ నాన్ వెజ్ ఎవరైనా తీసుకున్నప్పుడు ఇవన్నీ కూడా ఏంటంటే మనం టార్గెట్ పెట్టుకొని టోటల్గా ఎన్ఫోర్స్మెంట్ ఈసారి యాక్షన్ ఏంటంటే ఎక్కువ చేయడం జరుగుతాయి. సో దీంట్లో ఎవరైనా మనం పట్టుకునే వరకు ఖచ్చితంగా హెవీ ఫైన్ వేపిస్తాము. అట్ the same time వాళ్ళని ఏంటంటే అక్కడ నుంచి పాదయాత్ర వెళ్ళకుండా వాళ్ళని బయటికి తీసుకొని పోవడం జరుగుతాయి. సో అందరూ కూడా దయచేసి గుర్తుపెట్టుకొని ఎవరు కూడా ఏంటంటే ఈ లిక్కర్, స్మోకింగ్ తీసుకొని ఏమి చేయకండి. రెండోది ఏంటంటే ఈ సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ కూడా ఏంటంటే దయచేసి ఎవరు తీసుకోరాకండి. మనం ఏంటంటే water arrangements and as well as అంటే ఫుడ్ అరేంజ్మెంట్స్ కోసం అంటే ఈరోజు మనం డిస్కషన్ పెట్టడం జరిగింది. అండ్ శ్రీశైలం దేవస్థానం కూడా అంటే కోఆర్డినేషన్ చేయడం జరుగుతుంది. Thank you.